Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి హోమ్ మేడ్ స్వీట్ రెసిపీ అండి, మినపసున్ని బర్ఫీ. ఇలాగ చేసుకున్నామంటే ఎంతో టేస్టీగా, అలాగే నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా అంతా సాఫ్ట్గా ఉంటాయండి. ఇలాగ చేసుకుని తీసుకోవటం వల్ల మన హెల్త్ కూడా చాలా మంచిది. అలాగే ఇక్కడ నేను తక్కువ నెయ్యితోటి ఈ మినపసున్ని బర్ఫీని చేస్తున్నాను. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసి వన్ అండ్ హాఫ్ కప్ వరకు కూడా మినపగుండ్లను వేస్తున్నాను. వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచేసుకొని మనం ఇలాగ కలుపుకుంటూ వీటిని మనం వేయించుకుందామండి. ఇవి వేగినప్పుడు మనకు మంచి స్మెల్ వస్తూ ఉంటాయి, అలాగే కలర్ కూడా చేంజ్ అవుతుంది. హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు, ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని నిదానంగా ఇలాగ కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు కలర్ కూడా చేంజ్ అయిపోయిందండి, మంచి స్మెల్ వస్తూ ఉంది. ఇక ఇలాంటి టైంలో మనం ఇప్పుడు వీటిని తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకొని ఉంచుకుందాము. వేసుకొని కొంచెంసేపు చల్లారనిద్దాము వీటిని. చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి ఈ మినపగుండ్లను వేసుకొని మనం గ్రైండ్ చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగా కొంచెం రఫ్గా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలాగ గ్రైండ్ చేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని ఇక ఇప్పుడు అదే ప్యాన్లోకి కొంచెం నెయ్యి వేసుకొని దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న బాదం వేసుకుని ఒకసారి కలిపేసుకొని వీటిని మనం కొంచెంసేపు ఫ్రై చేసుకుందాము. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి కొంచెం జీడిపప్పును కూడా యాడ్ చేద్దాము. ఇలాగ మనం ఫ్రై చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి వేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. ఇక అదే ప్యాన్లోకి ఒక టూ కప్స్ వరకు కూడా ఇక్కడ నేను బెల్లం తురుము వేస్తున్నానండి. అదే కప్పుతోటి టూ కప్స్ వరకు కూడా మనం వాటర్ వేసుకోవాలి. వేసుకుని బాగా బెల్లాన్ని కరిగించేసి కొంచెం పాకం రానివ్వాలండి మనం. ఇక ఇప్పుడు ఇంకో సైడు ఒక ప్లేట్లోకి నెయ్యి అప్లై చేసుకుని ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ కాజు బాదం ఉన్నాయి కదా, సో ఇంకా ఇప్పుడు అవి కొంచెం మనం వేసుకుందాము ఈ ప్లేట్లోకి. అలాగే ఇంకొక ప్లేట్లోకి వాటర్ యాడ్ చేసుకుందాము. వాటర్ యాడ్ చేసుకుని లైట్గా వాటర్ వేసుకుని ఇప్పుడు మనం పాకం వచ్చిందా లేదా ఒకసారి చెక్ చేసుకుందాము. ఇక్కడ మనకు చూస్తుంటేనే తెలుస్తూ ఉంది పాకం వచ్చేసినట్లుగా. కొంచెం ఇలాగ వేసుకుందామండి. వేసుకొని ఒకసారి మనం చెక్ చేసుకుందాము. ఇలాగ మొత్తం కూడా దగ్గరకు వచ్చేసింది కదా, సో ఇంకా ఇప్పుడు మనకు పాకం వచ్చేసినట్లే. ఈ మినపపిండిని వేసుకుందాము. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇక ఇప్పుడు ఒకేసారి వేసుకోకుండా ఈ పొడిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనం కలుపుకుంటూ ఉండాలి. ఈ ప్రాసెస్ అనేది కొంచెం స్పీడ్గా చేసుకోవాలండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఈ ప్రాసెస్ మొత్తం కూడా చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు చక్కగా రెడీ అయిపోయింది. ఇక ఇలాంటి టైంలో మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ నట్స్ ఉన్నాయి కదా, అవి వేసుకుని అలాగే ఇక్కడ నేను ఒక హాఫ్ కప్ వరకు కూడా నెయ్యిని యాడ్ చేస్తున్నాను. ఇలాగ మొత్తం కూడా వేసుకుని మరొకసారి మనం మొత్తం కూడా మిక్స్ చేసుకుందాము.
మిక్స్ చేసుకుని ఇక స్టవ్ ఆపేసుకుని ఈ ప్లేట్లోకి వేసుకుందామండి. వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకుందాము. ఇలాగ మనం మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మనం ట్యాప్ చేసుకుందాము. ఇలాగ మొత్తం కూడా ట్యాప్ చేసుకుని మనం ఇట్లాగ టచ్ చేస్తే వేలుకు అంటుకోకుండా ఉండాలండి. ఒక టెన్ మినిట్స్ వరకు కూడా మనం అలాగ వదిలేద్దాము. ఒక టెన్ మినిట్స్ తర్వాత చూస్తున్నారు కదా, మనకు చక్కగా గట్టిగా అయిపోయింది. ఇక ఇలాంటి టైంలో మనకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో మనం కట్ చేసుకోవచ్చు. ఇలాగ మొత్తం కూడా కట్ చేసుకున్న తర్వాత మరొక హాఫ్ అన్ అవర్ వరకు అలా వదిలేద్దామండి. తర్వాత ఇప్పుడు మనం తీసి చూసుకుందాము. చక్కగా మనకు సాఫ్ట్గా ఎంతో టేస్టీగా ఉండే మినపసున్ని బర్ఫీ రెడీ అయిపోయింది. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి ఇలాగ చేసుకుని తీసుకోవటం వల్ల. అలాగే ఇక అన్నిటినీ కూడా వన్ బై వన్గా తీసుకుందాము మనం ఈ ప్లేట్ నుంచి. ఇలాగ అన్నీ కూడా తీసుకుని ఇలాగ ఒక ప్లేట్లో పెట్టేసుకోవటమే. ఇంకా ఎంతో టేస్టీగా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉండే మినపసున్ని బర్ఫీ రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇప్పుడు మనకు ఫెస్టివల్స్ వస్తున్నాయి కదా, చక్కగా ఈ ఫెస్టివల్స్కి ఇంట్లోనే మన ఇలాగ స్వీట్ని రెడీ చేసుకొని తీసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.